Audio Jungle.
సాంకేతిక విద్యాశాఖ ఎస్వి రీజియన్ పాలిటెక్ ఫెస్ట్ రుద్రకోటలో పాలిటెక్నికల్ కాలేజీలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు రీజియన్లోని ఎనిమిది కాలేజీల నూట అరవై ఆరు మంది పిల్లలు, పన్నెండు మంది గైడ్స్ పాల్గొనడం జరిగింది. ఇందులో యాభై ఆరు ప్రాజెక్టులు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే ఉపన్యసిస్తూ విద్యార్థులకు సాంకేతికపరంగా మంచి విజ్ఞానాన్ని సంపాదించుకొని దేశాన్ని సాంకేతిక రంగంలో ముందు వరుసలో నిలిపి ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపి దేశాన్ని తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలి. ప్రతి విద్యార్థి ఒక మంచి విద్యని మిత్రుని ఎన్నుకోవాలని, చీకటిలోని కాంతిని, నష్టాల్లో లాభాన్ని, కష్టాల్లోని సుఖాన్ని, అవమానాల్లోని సన్మాన సన్మానాన్ని, ఓటమిలోని గెలుపుని సాధించాలి. రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గానికి అనేక భారీ పరిశ్రమలు తీసుకొని వచ్చి కావలిని ఆంధ్రప్రదేశ్ ప్రముఖ పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దుతానని చెప్పాడు. రీజనల్ జాయింట్ డైరెక్టర్ నిర్మల్ నిర్మల్ కుమార్ ప్రియా మాట్లాడుతూ ఈరోజు పెట్టిన యాభై ఆరు ప్రాజెక్టుల్లో ఎలక్ట్రికల్ జనరేషన్కు సంబంధించిన మూడు ప్రాజెక్టులు ఎక్సలెంట్ అన్నారు. స్టెప్స్ ఎక్కేటప్పుడు మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చడం, వేస్ట్ని మండించి థర్మల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చడం, వ్యవసాయంలో నీరు పారేటప్పుడు సెన్సార్ ఉపయోగించి ఎక్కడైతే నీరు తగ్గుతుందో అక్కడ వెంటనే మోటారు ఆన్ అయి నీరు రావడం, నీరు రాగానే సెన్సార్ గ్రహించి మోటారు ఆగిపోవడం. కళాశాల ప్రిన్సిపాల్ సుశీల కుమారు ప్రియా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి విద్యార్థులకు సాంకేతిక అభివృద్ధి చేసి కాలేజీని ప్రగతి పథంలో ఉండే అందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు టుపల్లి రాజకుమార్ చౌదరి, కళాశాల సిబ్బంది, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
నియోజకవర్గంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యందు ఎవ్రీ రెండు సంవత్సరాలకు జరిపేటువంటి పాలిటెక్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ని ఈరోజు కావలిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది పిల్లల్లో టెక్నికల్ వైపు ఒక ఉత్తేజాన్ని ఏర్పాటు చేయటం, పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలనే కాకుండా దాన్ని ప్రాక్టికాలిటీ రూపంలో వాళ్ళ మైండ్కి ఎక్కే విధంగా, వాటి మీద ఇంట్రెస్ట్ కల్పించే విధంగా, వాళ్ళ టెక్నాలజీ మీద మోపు చూపి ప్రొఫెష మన ప్రయోగాలు పెంచుకునే విధంగా ఈరోజు ఆ విద్యార్థుల్లో నూతన శక్తిని పెంచేందుకు ఈ పాలిటెక్నిక్ ప్రతి కళాశాలన్నింటిలో కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇది మంచి కార్యక్రమం. పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక మంచి బాటను వేస్తుందని కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా కావలి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ సంబంధించిన ప్రిన్సిపాల్, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా విద్యార్థుల యొక్క ఔత్సాహాలను పెంచాలి, వాళ్ళ యొక్క వాళ్ళకి భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ప్రతిసారి కూడా ఈ అన్ని జిల్లాలు కాదు, మా జిల్లాలో పెట్ట మా ప్రాంతంలో పెట్టండి వీళ్ళందరూ కూడా చేయటం వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా కావలి ప్రాంతంలో ఈ పాలిటెక్నిక్ విద్యార్థులందరూ కూడా ఉద్యోగ రూపకల్పన కూడా ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. భవిష్యత్తులో ఈ పాలిటెక్నిక్ కాలేజీ మన ప్రాంత పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ అందుబాటులో ఉండేటువంటి కాలేజీ. దీన్ని ఎక్కువ మంది పాలిటెక్నిక్ వైపు మొగ్గు చూపాలి, టెక్నికల్ సైడ్ నాలెడ్జ్ని పెంచుకోవాలి. వాళ్ళ జీవితంలో చిన్న వయసులోనే ఉద్యోగాలు పెంపొందించుకునే దానికి, ఉద్యోగాలు తెచ్చుకునే దానికి కూడా ఈ పాలిటెక్నిక్ అనేది చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఈ టెక్నికల్ కోర్సులు అనేవి ప్రధానమైన భూమిక పోషించబోతుంది. కాబట్టి మన అందరం కూడా పాలిటెక్నిక్లో చ పిల్లల్ని చేర్పించేదానికి కూడా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా పేరెంట్స్ అందరినీ కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమంలో పాల్పొందేదానికి అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కుమార్ ప్రియ అండి. సాంకేతిక విద్యాశాఖ ఎస్యు రీజియన్ సంబంధించి నేను రీజనల్ జాయింట్ డైరెక్టర్ని. ఈరోజు నెల్లూరు రీజియన్లో రెండు వేల ఇరవై నాలుగు పాలిటెక్ ఫెస్ట్ ఇనాగరేషన్ కొరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కావలి ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చి ఇనాగరేట్ చేసి అన్ని స్టాల్స్ చూసి పిల్లలందరినీ సాంకేతికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలనే విషయం మీద మాట్లాడారు. చాలా మంచి గైడెన్స్ ఇచ్చారు పిల్లలకి. అదేవిధంగా కాలేజీ ప్రిన్సిపాల్కి కానీ మిగతా స్టాఫ్కి కూడా కాలేజీ డెవలప్మెంట్ గురించి, సో పిల్లలు సాంకేతికంగా అభివృద్ధి చెంది సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడాలి, ఏ విధంగా తల్లిదండ్రులకు ఉపయోగపడాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి విషయాల మీద గౌరవ ఎమ్మెల్యే గారు ఎంతో ఉత్సాహంగా చాలా విషయాలు పిల్లలకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా నేను ప్రిన్సిపల్ గారు కానీ అదేవిధంగా స్టాఫ్కి కూడా నేను తెలియజేసింది ఏంటంటే, పిల్లల్ని ఏదో కాలేజీకి వచ్చారు చెప్పి పంపించడం కాకుండా వాళ్ళల్లో సాంకేతిక ఇన్నోవేషన్స్ డెవలప్ చేసి వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వచ్చి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించి తల్లిదండ్రులకి సమాజానికి ఎంతో తోడ్పడాలని వాళ్ళకు కూడా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. నమస్కారం తెలియజేస్తాను.
సార్, ఈ టెక్నోఫెస్ట్లో మీరు ఎటువంటి కొత్త ఇన్నోవేషన్స్ లాంటివి అనేటువంటి ఏమైనా గమనించారా?
ఈరోజు వచ్చిన దాంట్లో నాకు ఎలక్ట్రిసిటీ జనరేషన్ గురించి రెండు ప్రాజెక్టులు వచ్చినాయి. ఒకటేమో స్టెప్స్ స్టెప్స్ ఎక్కేటప్పుడు మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చడం చాలా మంచి ఇన్నోవేషను. అదేవిధంగా వేస్ట్ని మండించి థర్మల్ ఎనర్జీని ఎలక్ట్రిసిటీగా మార్చడం అనేది కూడా చాలా మంచి ప్రాజెక్టు. అదేవిధంగా అగ్రికల్చర్లో వాటర్ సప్లై అయ్యేటప్పుడు సెన్సార్ ఉపయోగించి ఎక్కడైతే వాటర్ లేదో, తగ్గిపోద్దో, ఇమీడియట్గా ఆ మోటార్ ఆన్ అయ్యి నీళ్లు రావడం, సఫిషియెంట్గా నీళ్లు రాగానే అది సెన్సార్ గ్రహించి ఆటోమేటిక్గా మోటార్ ఆగిపోవడం అనేది ఈ రెండు ప్రాజెక్టులు, ఈ మూడు ప్రాజెక్టులు చాలా బాగున్నాయి.
లోగో బాగా పెట్టు.
పిల్లల్ని వాళ్ళ గైడ్లు కూడా నేను అభినందిస్తున్నాను.
సార్, ఈ యొక్క ఫెస్ట్లో ఎన్ని కాలేజెస్ పాల్గొన్నాయి?
ఇక్కడ నెల్లూరు రీజియన్లో ఎనిమిది కాలేజీలు పార్టిసిపేట్ చేశాయి. యాభై ఆరు ప్రాజెక్టులు, నూట అరవై ఆరు మంది పిల్లలు, పన్నెండు మంది గైడ్లు వచ్చారు.
Thank you sir.
ముప్పై ఆరు మంది పిల్లలు థాట్ వర్క్స్ సెలెక్ట్ అయ్యారు. వీటన్నిటిలో కూడా మీరు ఉద్యోగం చేస్తుంటేనే ఆన్లైన్లో మీ గ్రాడ్యుయేషన్ చేయడానికి కూడా ఆస్కారం కల్పిస్తున్నారు. జీతం ఎంతో తెలుసా మీకు ప్యాకేజీ? మీరు ఇమాజిన్ చేయరు, nine point six lakhs per annum diploma వాడికి nine point six lakhs per annum వస్తుంది. అదేవిధంగా వీరు ఆన్లైన్లో మీ ఎడ్యుకేషన్ను ఫర్దర్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడానికి కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ నేను స్టాఫ్ మెంబర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, బయట నుంచి వచ్చిన స్టాఫ్ మెంబర్, మీ పిల్లల్ని డిప్లొమా పిల్లలు మంచి ఎల్ఎన్టీ కంపెనీలో కానీ ఇలాంటి కంపెనీల్లో చేరితే ninety percent of families are below poverty line in polytechnics. కాబట్టి మీరు మంచిగా చదువుకొని ఇలాంటి ప్రాజెక్టులు, నేను చెప్తున్నాను కదా, ఇలాంటి ప్రాజెక్టులు చేసి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ చేసి మంచి మంచి కంపెనీల్లో మీ ప్రాజెక్ట్స్ డిస్ప్లే కావడానికి, పేటెంట్స్ తెచ్చుకోవడానికి. లాస్ట్ టైం అనుకుంటా, లాస్ట్ ఇరవై రెండులో జరిగిన దాంట్లో ఒక ఒక ప్రాజెక్టుకి పేటెంట్ అడిగారు. డిప్లొమా పిల్లలు తయారు చేసినటువంటి ఒక ప్రాజెక్టుకి పేటెంట్ అడిగారు అంటే అసలు it's really amazing. కాబట్టి స్టాఫ్ మెంబర్స్ కానీ, ఇక్కడికి వచ్చిన గైడ్లు కానీ, అదేవిధంగా ఇక్కడ ప్రాజెక్టులు డిస్ప్లే చేయడానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ కానీ, మీ యొక్క వినూత్నమైనటువంటి ఐడియాతో మీరు ప్రదర్శించేటువంటి ఈ యొక్క ప్రాజెక్టులన్నీ సక్సెస్ అయ్యి ఎక్కువ మంది మీరు స్టేట్ ఫెస్ట్కి రావాలని నా యొక్క ఆశీస్సులు. ఇక్కడ యా- యాభై ఆరు ప్రాజెక్టు సార్, యాభై ఆరు ప్రాజెక్టులో కనీసం ఇరవై ప్రాజెక్టులన్నా మీరు స్టేట్కి రావాలా. ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ ఇరవై ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ పదివేలు. స్టేట్ మీట్లో ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు, సెకండ్ ప్రైజ్ యాభై వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ ఇరవై ఐదు రూపాయలు పది మందికి ఇస్తారు.
కాబట్టి మీ యొక్క మీ యొక్క దాన్ని ఏమంటామంటే ఇన్నోవేషన్, టెక్నికల్ కాంపిటెన్సీని మీరు ఇక్కడే కాదు స్టేట్ మీట్లో కూడా మీరు ప్రదర్శించాలని నా యొక్క బెస్ట్ విషెస్. ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్, ఐవీఆర్లకు కూడా నా బెస్ట్ విషెస్. ఇక్కడ నన్ను పిలిచిన వాళ్ళకి నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి నన్ను ఆహ్వానించిన దానికి ప్రిన్సిపల్ గారికి కూడా నా thanks చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికి నమస్కారాలు తెలియజేస్తూ I wish you all success.
దేశాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన, దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో బాధ్యత తీసుకోబోతున్న సరస్వతి పుత్రులందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, స్టేజిని అధిరోహించినటువంటి ఆర్జేడి నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి మిత్రులు రాజ్ కుమార్ చౌదరి గారికి అందరికి కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించిన పాలిటెక్నిక్ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. ఎదిగే వయసు, primary education, secondary education, graduation, మిడిమిడి జ్ఞానాల మధ్య తెలిసి తెలియని వయసు, కౌమార్యమైనటువంటి వయసు, యుక్త వయసు. యుక్త వయసులో ఎన్నో భావాలు, ఎన్నో ఆలోచనలు, పరిపక్వతకి దగ్గరగా పరిపక్వత తెలియని దశలో ఉన్నటువంటి వయసు ఈరోజు మీ దశ. టెన్త్ను పూర్తి చేసుకుని చాలా గొప్ప భావాలతో మీరు టెన్త్ పూర్తయినప్పుడే టెక్నికల్ వైపు ఈ భారతదేశం మాది, ఈ దేశ ఎదుగుదలని భుజాల మీద మోయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ దేశాన్ని ముందుకు నడిపించాల్సిన అవసరం మా అందరి మీద ఉందనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మీరు టెక్నికల్ ఎడ్యుకేషన్ని సెలెక్ట్ చేసుకుని టెన్త్ పూర్తయిన వెంటనే మీరు పాలిటెక్నిక్ కాలేజీకి విచ్చేసి టెక్నికల్ సైడు మీరు ఈరోజు మనసు పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. రాబోయే రాజ్యం మీది, రాబోయే దేశం మీది, రేపు రాబోయే ఎదుగుదల మీది. ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తున్నటువంటి రోజులు ఇవి. ఈ రోజులలో మీ భూమిక, మీ పాత్ర అమోఘమని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కొనియాడుతున్నా.
అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. చాలామంది విద్యార్థుల్లోనూ చాలామంది తల్లిదండ్రుల్లో పాలిటెక్నిక్కి వెళితే లేదా ఐటీఐకి వెళితే మా బిడ్డల జీవితాలు ఎక్కడో ఆగిపోతాయి, మేము ఉన్నతులం అనిపించుకోవాలంటే, మేము గొప్పవాళ్ళం అనిపించుకోవాలంటే, మేము తెలివిగల వాళ్ళం అనిపించుకోవాలంటే డిగ్రీలు టెక్నికల్ సైడ్ కాదు, ఇంటర్మీడియట్లో ఎంపీసీనో బైపీసీనో తీసుకోవాలి, ఆ తర్వాత ఇంజనీరింగ్ పోవాలని ఒక అపోహ తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉంది. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వాటికంటే గొప్పదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆఖరికి అందరూ కూడా మీ వైపుకి రావాల్సిందే. ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకున్నా లేదా బైపీసీ తీసుకున్నా ఇతర కోర్సులు తీసుకున్నా జీవిత సోపానంలో ఆఖరికి సెటిల్ అయ్యే నాడు టెక్నికల్ వైపు రావాలి. తొలి మెట్టు మీదైతే మలిమెట్టు వాడ ఎదగాలి, ఎలా క్రమశిక్షణతో పెరగాలి, ఎలా మనం ఉన్న. నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్గా ఇదే కావలిలో చదువుకుని ఇదే జేబీ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేసి ఈ ప్రాంతం మీద, ఎడ్యుకేషన్ యొక్క భవిష్యత్తు మీద, భావి భారత పౌరుల యొక్క పెరుగుదల చేయాల్సినటువంటి బాధ్యత స్థానికంగా మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి నాటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, నాటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మారుతుంట పార్వతమ్మ గారిని తీసుకెళ్లి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఈ కావలికి పాలిటెక్నిక్ కాలేజీని ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా మీకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త పాలిటెక్నిక్ కాలేజీలన్నిటికీ కూడా ఒక సంవత్సరం అకాడమిక్ మీకు లేదు, అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది. ఇంక ఇవ్వటానికి లేదు అంటే వీరికి ఇప్పుడే మీరు జీవో ఇవ్వండి అని అడిగిన మీదట రాష్ట్రంలో అన్ని కాలేజీలకి ఒకవైపు, మన కావలి కాలేజీ ఒక సంవత్సరం లేటుగా ప్రారంభమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తు ఈ రోజున మనం చదివే చదువు మన స్కిల్ మీద ఆధారపడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ పరిపరి విధాలుగా ఉంటుంది. తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక రోజు ఇదే స్టేజ్ మీద ఇదే గెస్ట్గా నిలబడాలని ఒక దృఢ సంకల్పంతో విద్యార్థులు ఆలోచిస్తారో, ఏదో ఒక రోజు నేను ఆ స్థాయిలో ఉంటానని ఒక నమ్మకంతో ముందుకు నడుస్తారో, ప్రతి ఒక్క వ్యక్తి వెనక ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తిని మనం అదృష్టం అంటున్నాం. ఒక్కటి ఆలోచించండి, ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలుంటే తల్లిదండ్రుల ప్రేమలో కల్మషం ఉండదు. ఒక క్లాస్ రూమ్లో అరవై మంది విద్యార్థులుంటే పాఠం చెప్పే లెక్చరర్లో కల్మషం ఉండదు. చెప్పే పాఠం ఒకటే. జీవితంలో ఓడిపోతాం, జీవితంలో పడిపోతాం, జీవితంలో మోసగించబడతాం, జీవితంలో పతనమవుతాం. పతనం అయిన వైపున ఎలా నిలబడాలో నేర్చుకోవాలి, ఎలా పడిపోయినప్పుడు ఎలా నిలబడాలో నేర్చుకోవాలి, మోసపోయినప్పుడు ఎలా జాగ్రత్త పడాలో నేర్చుకోవాలి, ఎలా విషయాన్ని అంటే ఓడిపోయినప్పుడు ఎలా గెలవాలో నేర్చుకోవాలి. నిరంతరం కూడా మీ మనసు అన్వేషించిన సైడు ముందుకు పోగలిగితే మీ జీవితం ఎప్పుడు కూడా సక్సెస్ అవుతూనే ఉంటుందనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ జీవితంలో ఎంతమంది మిత్రులు ఉన్నారని కాదు, ఎంతమంది శత్రువులు ఉన్నారని, స్నేహితులు ఉన్నారని కాదు. స్నేహితులంటే క్లాసులో అరవై మంది విద్యార్థులు అందరూ స్నేహితులమే. ఇది టెంపరీ స్నేహితం. నిజమైన మిత్రుడు ఒకడు ఉండాలి. ఒక్కరు చాలు మన జీవితానికి. నిరంతరం మన కాపు కాసే వ్యక్తి, కష్టాలలో కొట్టుకుపోయే రోజు ఒడ్డుకు చేర్చేవాడు మిత్రుడు, కష్టాల్లో కొట్టుకుపోయేవాడు నవ్వేవాడు మిత్రుడు కాదు, వాడు శత్రువుడు. అందుకనే సంతోషించేవాళ్ళు శత్రువులు, కళ్ళు తుడిచేవాళ్ళు మిత్రులు, ఓదార్పు ఇచ్చేవాళ్ళు బంధువులు, మన కోసం కంటి నిండా నీళ్లు పెట్టేవాళ్ళు మన తల్లిదండ్రులు. అందుకోసం మన కళ్ళ నీళ్లు తుడిచే మిత్రుల్ని, మనకు జన్మనిచ్చి మన కోసం వెనకెత్తిన ఏడ్చే తల్లిదండ్రుల్ని జీవితంలో మర్చిపోకుండా ఎప్పుడైతే వాళ్ళిద్దరి మీద మన కృతజ్ఞతతో ముందుకు పోతుంటామో ఆటోమేటిక్గా మన తెలియకుండానే మన శరీర ఆకృతి, మన శరీర మనస్సు అన్నీ కూడా ఒక ఆకృతిలో ఉంటుంది. ఒక్కటి మటుకు మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. నీ జీవితంలో నీ తల్లి, నీ తండ్రి, నీ సోదరుడా, నీ చెల్లెలా, నీ అక్క, నీ బావ, నీ గురువు నీకు తోడు రాడు. ఎప్పుడు ఆఖరి వరకు నీ తోడు ఉండేది నీ శరీరం. ఈ శరీరంలో ఉండే నీ మనస్సే నీతో ఉంటుంది. నిన్ను ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుపోయే దాంట్లో నీ శరీరం నీకు తోడుంటుంది. దాన్ని శుద్ధంగా చూసుకోగలిగితే, అంటే అందంగా సోపు వేసి రుద్దటం కాదు, మనసుని ప్రక్షాళన చేసుకోగలిగితే మీ జీవితం ఎక్కడికో ఎల్ వెళ్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ వివేకానందుడు చెప్పిన ఒక సంకేతాన్ని మీకు తెలియజేస్తున్నా. ఒక మంచి యొక్క సత్సంగం, ఒక మంచి మిత్రుడిని ఉంటే ఆ మిత్రుడు వల్ల మనకి ఎంత లాభం ఉంటుందనే దానికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒకటి, మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది అంటే మనం నీటి బొట్టు, మిత్రుడు సలసల కాగే ఒక రాయి మీద కానీ మన నీటి బొట్టు పడితే ఆ నీటి బొట్టు ఆవిరవుతుంది. అంటే ఒక చెడ్డ మిత్రుడు ఉంటే వాడితో పాటు మనం కూడా చెడిపోతాం. ఇదే నీటి బొట్టు మొలకెత్తే విత్తనం మొదట్లో కనపడితే ఆ మొక్క అది ఆ విత్తనం మొలకవుతుంది, మొక్క అవుతుంది. ఆ మొక్క మనకు ఫలితాలు ఇస్తుంది, నీడనిస్తుంది, చెట్టు అవుతుంది, ఫలాలు ఇస్తుంది, పూలు ఇస్తుంది. కాబట్టి మన జీవితం అందరికీ ఫలాలలాగా ఫ్రూట్స్ లాగా ఉండాలంటే మంచి మిత్రుడిని ఎన్నుకోవాలని తెలియజేస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో ఉండే ముత్యపు చిప్పలో పడితే సముద్రపు నీరు జీవితానికి కొన్ని వేల టిఎంసీల వాటర్ ఉన్నా జీవితానికి ఉపయోగపడదు. కానీ అటువంటి ఉప్పు నీళ్ళల్లో ఉన్నటువంటి ముత్యపు చిప్పలో మంచి నీళ్లు పడితే, ఆ మంచి నీళ్ళు పడితే ముత్యంగా తయారవుతుంది. మీ జీవితం కూడా ముత్యం కావాలంటే ఒక మంచి మిత్రుని ఎన్నుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజున ఈ కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందనే దానికి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున మీరు అందరూ కూడా జేఎన్టీయూ నుంచి, అంటే దాదాపు ఈ ప్రాంతంలో దాదాపు ఐదారు జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారు. ఇక్కడ మీకు కూతవేటు దూరంలో రామాయపట్నం వస్తుంది. ఈ రోజు మేమందరం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒక పక్క అభివృద్ధి చేస్తూ మనిషి జీవితానికి కావాల్సిన ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఏదో ఒకటి తెలుసుకోవడం కాదు, వాళ్ళ జీవితంలో సక్సెస్ కావడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ని బాగా డెవలప్ చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా కావలిలో అతి తొందరలోనే సీడ్యాప్ ద్వారా ఈరోజు కావలిలో నేను నా స్వయంగా నా ఖర్చులతో సంవత్సరానికి ఒక వెయ్యి మంది స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇప్పించాలన్న ఆలోచనతో ఈరోజు సీడ్యాప్ ద్వారా కూడా కావలిలో స్కిల్ సెంటర్ని కూడా మేము రేపు జూన్ నాటికి ఏర్పాటు చేయబోతున్నాం. ఈరోజు రామాయపట్నం పోర్ట్ ఏరియాలో ఈ రోజున ఇండో సోలార్ కంపెనీ వచ్చింది. దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. భారతదేశంలో లేనటువంటి టెక్నాలజీ, ఇప్పటి వరకు మనం చైనా నుంచి అడాప్ట్ చేసుకుంటున్నటువంటి టెక్నాలజీలతో ఇక్కడే సోలార్ ప్యానల్స్ అన్ని తయారు చేసి భారతదేశ నలుమూలలకు పంపించేటువంటి ఒక పెద్ద ఇండస్ట్రీని తీసుకురాబోతున్నాం. ఇప్పటికీ కూడా ఆ కాలేజీ ఆ సంస్థకు సంబంధించిన యాజమాన్యం మీ పాలిటెక్నిక్ కాలేజీ ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళకి కావలసినటువంటి టెక్నికల్ విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వమని కూడా అడుగుట్టబోతున్నారు.
ఇంకా కూడా మేము కూడా పుషప్ చేయబోతున్నాం. తప్పకుండా అందరి విద్యార్థులకి ఉద్యోగ రూపకల్పనలో ఇండోసోలార్ కంపెనీ కూడా ఉపయోగపడుతుందని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా జేఎస్డబ్ల్యూ కంపెనీ రాబోతుంది. ఇంకా దానికంటే ముఖ్యంగా భారతదేశంలోనే ఉన్నటువంటి పెద్ద పెట్రోకెమ్ పెట్రోకెమికల్ లిమిటెడ్ అయినటువంటి బీపీసీఎల్ కంపెనీని ఈ రోజున ఇక్కడ ఒక రిఫైనరీ ఇండస్ట్రీ కూడా కావలికి రా రాబోతుంది. దాదాపు లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో దాదాపు లక్ష మంది ఎంప్లాయీస్కి జీవనోపాధి కల్పించే విధంగా కూడా ఇక్కడ ఇండస్ట్రీ రాబోతుంది. ఈ ఇండస్ట్రీస్ అన్ని ఈ ప్రాంతంలో చేసినప్పుడు ఈ ప్రాంత రైతులందరూ కూడా సాక్రిఫైస్ చేసి భూములు ఇస్తున్నారు కాబట్టి చదువుకున్న పిల్లలందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మేము మా జన్ మా నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం సాక్రిఫైస్ చేసి ఈరోజు భూములు కోల్పోతూ దానివల్ల జరిగే పరిణామాలకు కూడా బాధ్యులు కాబోతూ మేము ఉన్నాం కాబట్టి ఈ ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వమని కూడా అడుగుతున్నాం. తప్పకుండా మన మన కావలి ప్రాంతం ఒక అభివృద్ధి పథంలో నడుస్తుందని నమ్మకం కూడా నాకు ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఒక మంచి టెక్నికల్ మీరు పెంచుకొని మీ జీవితానికి ఒక ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుకొని మీరు ఒక రోల్ మోడల్గా పెట్టుకోండి. ఒక్కటి ఆలోచించండి, జీవితంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్క వ్యక్తి గ్రాస్ రూట్లో చిన్న స్థాయి నుంచి వచ్చినోడే, ఆకలి దప్పులు తెలిసినోడే, ఈది దీపాల కింద చదువుకున్నోళ్లే. ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, సైంటిస్టులైనా, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులైనా అందరూ కూడా ఎక్కడ స్వెట్ వచ్చిందో, ఎక్కడ శ్రమ తీసుకున్నాడో శ్రమ వెనకనే సక్సెస్ కూడా ఉంటుంది. మీ students triple S students sweat పొందితే సక్సెస్ కూడా మీకే ఉంటుంది. కాబట్టి రెండు గంటలు ఉంటాయి. ఒకటి నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అదే మొదటి తొలిమెట్టులోనే నీ విజయానికి నువ్వు బాటలు వేసుకున్నట్టు అవుతుంది. దాంట్లో ఈ పాలిటెక్నిక్ కాలేజీలో చదివే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆ తొలిమెట్టు వేశాడని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ దేశం టెక్నికల్ వైపు వెళ్తున్న తరుణంలో మీరు టెక్నికల్ భుజాల మీద మోసుకొని ఈ రోజు ముందుకు పోతున్నారు. అందుకని మీ జీవితం ఎప్పుడు కూడా పాఠశాలలాగే ఉండాలి. మన జీవితం ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉండాలి. వయసులో ఇంకా మీకు గ్రాడ్యుయేషన్ రాని దశ, పరిపక్వత కాని దశ. ఇప్పుడు మీరు మీకై మీరే హీరోలు. తల్లిదండ్రులు చెప్పేదానికంటే, గురువులు చెప్పేదానికంటే, ఇతరులు చెప్పేదానికంటే అన్నీ మాకు తెలుసు అనేటువంటి వయసు ఇది. ఇది మీ తప్పు, మీది కాదు వయసు ఇది. కానీ ఇప్పుడే మీరు క్రమశిక్షణ మార్చుకోవాలి, ఇప్పుడే మీరు నడవడికలు మార్చుకోవాలి. ఇవన్నీ చేసుకున్న రోజున జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వచ్చి రేపటి రోజున మేము కింద కూర్చొని మీరు ఈ స్థాయిలో కూర్చునే విధంగా మీ జీవితంలో ముందుకు రావాలని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఒక మంచి స్టూడెంట్స్తో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కి, నాన్ టీచింగ్ ఇన్ఛార్జీలు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Open.
Sir, just wait, sir, just wait. So, raising of the balloon is a symbol of up, up and away to sky. Clap up, up and away to sky. Up, up and away to sky. Up, up and away to sky. Up, up and away. Sir, sir, please come on the dais, sir.